హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Maa inti Mahalakshmi. ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్ చూసింటే అర్థమైంటుంది కదా. జనవరి 22 అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నది కదా. ఆ రోజు పూజ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, అక్షంతలు రాని వారు ఎలా చేయాలి, అక్షంతలను ఏ విధంగా భద్రపరచుకోవాలి, ఇంకా ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. మనం ఎన్నో ఏళ్ళుగా ఎదురుచూస్తున్న అందరి కల నెరవేరటానికి ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది కదా. యావత్ దేశం అంతటా రామనామ స్మరణతో మారుమోగుతుంది. 2024 జనవరి 22 చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజు కాబోతుంది కదా. ఈ ప్రత్యేకమైన రోజున అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడు రామ్ లల్లా విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కదా. మరి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకని కనులారా వీక్షించాలని అందరూ ఆశపడతారు. కానీ అది మన అందరికీ సాధ్యపడదు. కానీ అయోధ్య వెళ్లకుండానే అయోధ్య రాముడి ఆశీస్సులు పొందటానికి మనం ఏం చేయాలి, ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఇప్పటికే అందరికీ రామాలయానికి సంబంధించిన అక్షతలు అందరి ఇళ్ళకి చేరుకుని ఉండింటాయి. అయోధ్య వెళ్లకుండానే ఇంట్లోనే రాముని విగ్రహానికి ఎలా పూజ చేసుకోవాలి, పూజా విధానం ఎలా చేయాలి, ఏ విధంగా అనుసరిస్తే అయోధ్య రాముని అనుగ్రహం మనం పొందుతామనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. జనవరి 22న వేకుజాముని నిద్రలేచి మనం పండుగ రోజులలో ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో అలా ఇంటినంతటిని పవిత్రంగా ఉండేటట్టు శుభ్రపరచుకోవాలి. ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. ఇంటిని శుభ్రంగా మనం పండుగ దినాలలో ఎలా అయితే శుభ్రం చేసుకుంటామో అలా దుమ్ము ధూళి లేకుండా మన ఇంటికి అయోధ్య రామయ్య రాబోతున్నాడు అని ఇల్లంతా శుభ్రం చేసుకొని అందరూ కూడా తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి మనం పండుగ దినాలలో ఎలా అయితే మనం కొత్త బట్టలు ధరిస్తామో అలా మనం కొత్త బట్టలను ధరించాలి. ఆ రోజు మనకి మామూలుగా ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. మనం ఒక సంవత్సరం ఒక పండుగ మిస్ అయినా కానీ మళ్ళీ అది నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా అని మనం లైట్ తీసుకుంటాం. కానీ జనవరి 22వ తారీఖు వచ్చే పండుగ రామ దీపావళి మళ్ళీ మన జీవితంలో ఇటువంటి రోజు రాదు. అసలు ఎన్నో జన్మల అదృష్టంగా మనం ఈ తరాన్ని భావించాలి. ఎందుకంటే మన తరంలోనే అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది జరగబోతున్నది కదా. అందుకని ఆ రోజు ఇంటినంతటి శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా రంగు ముగ్గులు వేసుకొని స్వామివారికి ఆహ్వానం తెలిపేలాగా రంగు ముగ్గులు వేసుకొని ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత పూజా సామాగ్రిని అంతా శుభ్రం చేసుకొని పూజా గదినంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసుకొని పూజ అయితే చేసుకోవాలి. అయితే పూజ అనేది పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే సపరేట్గా పీఠాన్ని వేసి పీఠం పైన ఒక రంగు వస్త్రాన్ని పరిచి దానిపైన బియ్యం వేసి రాముని చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే అది ఏర్పాటు చేసుకొని అలా అయినా పూజించుకోవచ్చండి. ఇంకా మనం పండుగ రోజులలో ఇంటికి ఎలా అయితే తోరణాలు కట్టుకుంటామో ఈరోజు కూడా అంటే జనవరి 22వ తారీఖున కూడా ఇంటికి తోరణాలు కట్టి స్వామివారిని ఆహ్వానించేలాగా మన గుమ్మాన్ని అయితే అలంకరించుకోవాలి. ఇంకా అసలు పూజకి కావాల్సిన సామాగ్రి ఏంటి అనేది తెలియజేస్తాను. ఫస్ట్ అయితే ఏ పూజ అయినా కానీ మనకు పువ్వులు లేకుండా పూజ అనేది పూర్తి కాదు కదా, అందుకని కొన్ని పువ్వులైనా కానీ పూజకి ఏర్పాటు చేసుకోవాలి. మంగళకరమైన మామిడి ఆకులు తోరణాలు కట్టడానికి, అదేవిధంగా మనం కలశం ఏర్పాటు చేసుకుంటాం కదా కలశానికి, అదేవిధంగా ఆ రోజు 5 దీపాలు వెలిగించాలి కదా. 5 దీపాల కొరకు మట్టి ప్రమిదలు కానీ పిండి ప్రమిదలు కానీ ఇత్తడి ప్రమిదలు కానీ 5 ఏర్పాటు చేసుకోవాలి. 5 ప్రమిదలలోకి ఒత్తుల్ని అదేవిధంగా ఆవు నెయ్యిని కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇంకా ప్రసాదంగా స్వామివారికి వడపప్పు, పానకం, ఏవైనా కానీ పండ్లు, సలిబిడి శ్రీరామనవమి రోజు మనం ఎలా చేసుకుంటామో అలాగే ఇంకా తాంబూలానికి ఆకు, ఒక్కలు, కొబ్బరికాయ, తర్వాత పసుపు, కుంకుమ, గంధం. ఏ పూజకైనా కానీ ఇవి ఉండాల్సిందే కదా. పసుపు, కుంకుమ, గంధం ఖచ్చితంగా పూజలో మాత్రం ఇవి ఉండాల్సిందే కదా. తర్వాత జవ్వాదు, కర్పూరము, స్వామివారికి ధూపం వేయటానికి సాంబ్రాణి ధూపాలు, అగరబత్తీలు, తర్వాత స్వామివారి అక్షతలు. ఇవి అందరి ఇళ్ళకి వచ్చింటాయి కదా. అక్షంతలు వచ్చిన తర్వాత మనకి కొద్దిగా ఇస్తారు కదా, వాటిని వృద్ధి చేసుకోవాలి అంటారు. ఆ అక్షంతలతో పాటు మనం ఇంట్లో ఇరగని బియ్యం అంటే విరిగిపోని బియ్యం ఉంటాయి కదా, వాటితో అక్షతలను తయారు చేసుకోవాలి. అక్షతలు తయారు చేసుకోవడానికి కొద్దిగా పసుపు, ఆవు నెయ్యిని వేసి మనకి ఎన్ని అక్షతలు కావాలో అన్ని తయారు చేసుకొని ఆ మనకి అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అక్షతలను అందులో కలిపి వృద్ధి చేసుకోవాలి. స్వామివారి చిత్రపటం లేకున్నా విగ్రహం లేకున్నా మన ఇంట్లో విష్ణువుకు సంబంధించిన ఏ ప్రతిమ ఉన్నా మన ఇంట్లో రాముడు ఉన్నట్లే. మరి అందరి ఇండ్లలో రాముని విగ్రహం, రాముని ప్రతిమ ఉండాలని ఏమీ లేదు కదా. మనకి అయోధ్య నుంచి వచ్చిన పాంప్లెట్లో కూడా రాముని చిత్రం అయితే ఉన్నది కదా, అదే రాముని ప్రతిమ అనుకొని మనమైతే పూజ చేసుకోవాలి. 5 దీపాలు ఉదయం వెలిగించాలా సాయంత్రం వెలిగించాలా అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుంది కదా. మామూలుగా మన పండితుల వారు లేదా అయోధ్య రామమందిర ట్రస్ట్ వాళ్ళు చెప్పింది ఏమిటంటే సాయంత్రం వేళలో మనం 5 దీపాలు వెలిగించుకోవాలి. 2 ఇంట్లో అంటే పూజా గదిలో 2 దీపాలు,
గడపల దగ్గర 2 దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం,
5 దీపాలు వెలిగించాలి. 5 తరాలకు గుర్తుగా అన్నట్టుగా.
చెప్పారు. మామూలుగా కొంతమంది ఏం చెప్తున్నారంటే మనం ఉదయం వేళలో కూడా స్వామివారిని మన ఇంటికి ఆహ్వానించడానికి 5 దీపాలు వెలిగించుకొని మనం పూజా మందిరంలో పూజ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి మన వీలుని బట్టి మనం ఉదయమైనా కానీ మనం పూజ చేసుకున్న సమయంలో ఆ రోజంతా కూడా దీపాలు వెలిగేలాగా మన ఇంట్లో 5 దీపాలు వెలిగించుకోవచ్చు. లేదు అంటే ఉదయం మామూలుగా మనం పూజ ఎలా చేసుకుంటాం, 2 దీపాలు వెలిగించి పూజ చేసుకుంటాం కదా అలా ఆ రోజు అలా చేసుకోవచ్చు ఉదయాన్నే. లేదు అంటే 5 దీపాలు వెలిగించైనా చేసుకోవచ్చు. లేదు అంటే మనం సాయంత్రం 5 దీపాలు వెలిగించుకొని అలా అయినా చేసుకోవచ్చు. మన వీలుని బట్టి అండి. ఉదయమైనా చేసుకునే ఎక్కువ దీపాలు వెలిగించుకుంటే తప్పేముంది. ఆ రోజు దీపావళిలాగా సాయంత్రం కూడా 5 దీపాలనేం లేదు. దీపావళి రోజు మన ఇంటిని అంతటిని మనం ఎలా అలంకరించుకుంటాం దీపాలతో, ఆ విధంగా అలంకరించుకొని పూజ అయితే చేసుకోవచ్చు. మనం ఎప్పుడు దీపాలు వెలిగించినా కానీ దీపలక్ష్మీదేవికి గంధం కుంకుమను సమర్పించి అక్షతలను సమర్పించి నమస్కరించుకోవాలి. మనం జనవరి 22వ తారీఖున పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటే ముందు మనం గణపతిని పూజించాలి. పూజా గదిలో అనుకో మనకి ఆల్రెడీ గణపతి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటుంది కాబట్టి గణపతికి పువ్వులు సమర్పించి ధూపం దీపం నైవేద్యం సమర్పించి పూజ చేసుకున్న తర్వాత మనం రాముడికి సంబంధించిన ఏవైనా శ్లోకాలు కానీ హనుమాన్ చాలీసా, శ్రీరామ రక్ష స్తోత్రం, సుందరాకాండని కానీ పారాయణ చేయాలి. అదేవిధంగా అయోధ్యలో రామలల్లా విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజుకి మరొక ప్రాముఖ్యత అయితే ఉందండి. అది ఏంటి అంటారా? ఆ రోజు కూర్మ ద్వాదశి వచ్చింది. క్షీరసాగర మథనం సమయంలో విష్ణుమూర్తి కూర్మ అవతారం ఎత్తాడు కదా, అందువల్ల కూర్మ ద్వాదశి రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. విష్ణు సహస్రనామం పారాయణం చేసి పూజ చేసుకుంటే మోక్షం లభిస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ రోజు మన ఓపికను బట్టి విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటే మంచిది. స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనకి శ్లోకాలన్నీ చదవటం రాకపోయినా కానీ శ్రీరామ జై రామ జై జై రామ ఈ శ్లోకాన్ని చదువుకోవడానికి వస్తుంది కదా, అది కూడా రాదనుకుంటే జై శ్రీరామని మనం 108 సార్లు కనుక జపిస్తే కనుక మంచిది. శ్రీరామ జై రామ జై జై రామ అనే తారక మంత్రాన్ని ఆ రోజు 108 సార్లు స్మరించాలి. పూజ చేసే సమయంలో అదేవిధంగా దీపాలు వెలిగించే సమయంలో ఆ రోజంతా కూడా శ్రీరామ నామస్మరణాన్ని మర్చిపోకుండా జపిస్తూ ఉండాలి. శ్రీరాముల వారికి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరం. మరి ఆ రోజు పూజలో తులసి దళాల్ని 108 ఏర్పాటు చేసుకుని శ్రీరామ జై రామ జై జై రామ మంత్రాన్ని చదువుకుంటూ స్వామివారికి అర్చన చేసుకోవాలి. అదేవిధంగా మనం సమర్పించే నైవేద్యంలో కూడా తులసి దళాలను ఏర్పాటు చేసి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. మరి ప్రతి ఒక్క ఇంటికి అక్షతలైతే వచ్చి ఉంటాయి. ఈ వరకే అక్షతలు రాని వారు ఎవరైనా ఉంటే, ఎవరైనా తెలిసిన వాళ్ళకి అక్షతలు వచ్చింటే 4 గింజలైనా ఇప్పించుకొని మన ఇంట్లో అక్షతలను తయారు చేసుకొని అందులో వృద్ధి చేసుకుంటే అవి పునీతమవుతాయి. అక్షతలను తయారు చేసుకోవటానికి మనం మన ఇంట్లో విరగని బియ్యం ఉంటాయి కదా, బియ్యాన్ని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వేసి అక్షతలను తయారు చేసుకొని మనకి అయోధ్య నుంచి అందిన అక్షతలను అందులో కలుపుకుంటే ఈ అక్షతలు కూడా పునీతమవుతాయి. ఇవి ఎక్కువ రోజులు మనం నిల్వ ఉంచుకోవాలంటే అక్షతలు నిల్వ ఉండవు కదా, పురుగు పడతాయి. మరి అలాంటప్పుడు మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి, మళ్ళీ మనం ఇది మన ఇంట్లో శుభకార్యాలకు ఉపయోగించుకోవాలి ఈ అక్షతలు అవి అంటే అందులో కొద్దిగా జవాదు వేస్తే చాలా రోజులు నిల్వ ఉన్నా కానీ ఎటువంటి వాసన రాకుండా మంచి వాసన వస్తాయి. అదేవిధంగా నిల్వ ఉండాలంటే ముఖ్యంగా ఇందులో కర్పూరం వేసి మనం ఏ డబ్బాలో అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ డబ్బాలో 2 కర్పూరం బిళ్ళలు వేస్తే అక్షతలు ఎక్కువ రోజులు పాడవకుండా మనకి నిల్వ అనేది ఉంటుంది. మరి నండూరి శ్రీనివాసరావు గారు చెప్పింది ఏంటంటే, మనకి అయోధ్య నుండి వచ్చిన అక్షతలను మనం తలపైన వేసుకోకుండా మనం ఏదైనా ప్రసాదం చేసుకొని ఆ ప్రసాదం అందరికీ పంచి మనం కూడా తీసుకోవాలని చెప్పారు. ఎందుకు అంటే తలపైన వేసుకుంటే అవి మనం అటు ఇటు తిరుగుతుంటే తల మీద నుంచి కింద జారిపడి మనమే ఇంట్లో తొక్కుతాము. అలా చేయటం వల్ల మనకే పాపం కలుగుతుంది అని అయితే అన్నారు. అయితే మనం జాగ్రత్తగా తలపైన వేసుకున్న తర్వాత వాటిని తొక్కకుండా, మామూలుగా మనం ఎప్పుడైనా అక్షతలను తలపై వేసుకుంటే అవి కింద జారిపడతాయి, వాటిని మళ్ళీ మనమే తొక్కుతూ ఉంటాం. అలా చేయకుండా ఇవి పవిత్రమైనవి. మరి అలా చేయకుండా అక్షతలను మనం కింద పడ్డా కానీ తొక్కకుండా ఏదైనా ఒక క్లాత్ పెట్టి వాటిని ఊడ్చాలి. చాలామంది ఏం చేస్తారంటే అక్షతలను కింద పడితే వాటిని చీపురు పెట్టి ఊడుస్తూ ఉంటారు. అలా చేస్తే మనకే కదా పాపం. అలా చేయకుండా ఎక్కువ అక్షతలు వేసుకొని అన్ని ఇళ్ళంతా మన చిందరబందరగా పడి వాటిని మనమే తొక్కి ఆ పాపం చేసే కాడికి 4 అక్షతలను తలపై వేయించుకొని జాగ్రత్తగా అవి కింద పడితే వాటిని మనం ఏదైనా క్లాత్తో ఊడ్చి చెట్టు మొదట్లో వేస్తే మంచిది. లేదా నండూరి గారు చెప్పినట్టు అక్షతలను తలపై వేసుకోకుండా ప్రసాదం చేసుకొని మన ఇంటిలో పాదం తింటే అది పుణ్యం. మరి నేనైతే ఇక్కడ తమలపాకుల పైన జై శ్రీరామ్ అని అయితే రాస్తున్నాను. తమలపాకుల పైన ఇలా 5 తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మనం వెలిగించే దీపాల దగ్గర ఉంచి పూజ అయితే జనవరి 22వ తారీఖున రామజన్మభూమి అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. దీనికోసం మన దేశంలో ప్రజలే కాదు, ప్రపంచ మానవాళి కూడా ఎదురుచూస్తున్నారు కదా. ఆ రోజున అందరూ అయోధ్య వెళ్ళాలంటే వెళ్ళలేం కదా. మనలాంటి సామాన్యులకి అయోధ్య వెళ్ళి ఆ కార్యక్రమాన్ని వీక్షించాలంటే అది కుదిరే పని కాదు కదా. అందుకని ప్రభుత్వం అతి కొద్ది మందిని మాత్రమే ఆ మహోత్తర కార్యక్రమానికి అనుమతించింది.
ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ టీవీల్లో వీక్షించేందుకు లైవ్ కార్యక్రమాన్ని వీక్షించే వెసులుబాటు అయితే మనకి ప్రభుత్వం కల్పించింది. ఆ రోజు అంటే జనవరి 22న ayodhya వెళ్ళని వారు ఏం చేయాలంటే, మన ఇంట్లో ఆ రోజు 11 గంటలకల్లా పూజా కార్యక్రమం అంతా ముగించుకొని 11 నుంచి 1 గంట సమయంలో ప్రసార మాధ్యమాలలో ప్రసారమయ్యే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఇంటిల్లపాది చక్కగా కూర్చొని వీక్షించాలి. మన ఇంట్లో అభిజిత్ ముహూర్తం వరకు దీపారాధన కొండెక్కకుండా చూసుకోవాలి. అంటే బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అనేది అభిజిత్ ముహూర్తంలో జరుగుతున్నది. ఆ సమయం వరకు మన ఇంట్లో దీపారాధన కొండెక్కకుండా చూసుకోవాలి. వీలైతే ఆ రోజంతా కూడా దీపాలు కొండెక్కకుండా చూసుకుంటే మంచిది. సరిగ్గా శ్రీరాముని ప్రతిష్ఠించే సమయంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని పఠించాలి. టీవీని చూసేటప్పుడు మంచంపై కూర్చోకూడదు. టీవీ ఉన్న గదిలో కింద చాప కానీ ఏదైనా ఇతర ఆసనం కానీ వేసుకొని కూర్చోవాలి. భక్తి శ్రద్ధలతో తారక మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత, అంటే బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత అవకాశం ఉంటే మన ఇంట్లో దేవుడికి మహానైవేద్యం పెట్టి హారతి ఇచ్చి దేవుడి ఎదుట సాష్టాంగ నమస్కారం చేయాలి. బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అనంతరం సాయంత్రం మన ఇంట్లో 5 దీపాలు వెలిగించి స్వామివారి అక్షతలను తలపై వేసుకోవాలి. చిన్నపిల్లలకి పెద్దలు తలపై వేయాలి. అదేవిధంగా ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వారు వారి ఇంట్లో వారి అందరికీ తలపైన అక్షతలు వేయాలి. భర్త అయితే భార్యకి, పిల్లలకి అక్షతలు వేయాలి. అసలు అక్షతలు అందని వారు ఏం చేయాలి? మాకు అక్షతలు అందలేదని బాధపడకుండా జై శ్రీరామ తమలపాకు పైన నామాన్ని రాసి దానిపైన కొద్దిగా అక్షతలను వేసి పూజలో ఉంచి ఆ తర్వాత అవే అక్షతలను శ్రీరాముని ఆశీర్వాదంగా భావించి అవే తలపైన వేసుకోవాలి. ఇక మిగిలిన అక్షతలను మనం భద్రపరచుకోవాలి. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం, వివాహం కానీ, పుట్టినరోజు కానీ, ఇంకా మన ఇంటి శంకుస్థాపన ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఉపయోగించుకోవాలి. నాకు తెలిసి అక్షతలను ఒక నెల, 2 నెలలు, ఒక సంవత్సరం వరకు మనం భద్రపరుచుకుంటాం. అంతకన్నా ఎక్కువ రోజులు భద్రపరచుకోవడానికి అక్షతలు కుదరవు కదా. మరి ఏం చేయాలి? అక్షతలను పాడు అయ్యేలాగా, పురుగు పట్టేలాగా చేస్తే ఆ పాపం మందే కదా. అందుకని నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు మనం ఈ అక్షతలతోటి నైవేద్యం తయారు చేసి, అంటే మనం ఇంట్లో ఏదైనా పాయసం ఇలాంటివి చేస్తాం కదా, అందులో ఈ అక్షతలను కూడా కలిపి నైవేద్యం చేసి దేవుడికి సమర్పించి ఆ నైవేద్యాన్ని మనం తీసుకుంటే అది సంపూర్తిగా అవుతుందని అయితే నండూరి శ్రీనివాసరావు గారు చెప్పారు. మరి అలానైనా చేయొచ్చు, లేదు అంటే మనం కొంతకాలం భద్రపరుచుకొని మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంటే వాటిని వినియోగించుకోగలిగితే మంచిది.
అయోధ్య రామమందిర నిర్మాణంలో ఎక్కడా కూడా కాంక్రీటు కానీ ఇనుము కానీ ఉపయోగించలేదంట. మొత్తం కూడా రాళ్లతోనే ఆలయ నిర్మాణం అంతా పూర్తయిందంట. ఆలయ నిర్మాణం పునాదుల్లో కూడా దేశంలోని 2587 ప్రాంతాల నుంచి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారని సోషల్ మీడియా ద్వారా నేనైతే తెలుసుకున్నాను. నిజంగా చాలా గొప్ప విషయం కదా. ఎక్కడా కూడా కాంక్రీట్ కానీ ఇనుము కానీ స్టీల్ కానీ ఇలాంటివి ఉపయోగించకుండా మొత్తం కూడా రాతితోనే మన పురాతన ఆలయాలు, పురాతన కాలంలో ఎలాగైతే ఆలయాలు రాతితోనే నిర్మించారో ఆ విధంగా ఈ ఆలయ నిర్మాణం అయితే జరిగింది. అదేవిధంగా మరొక గొప్ప విశిష్టత ఏంటి అంటే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు 12 గంటల సమయంలో సూర్యకిరణాలు స్వామివారి మీద పడేటట్లు ఆలయ నిర్మాణం అయితే జరిగిందని సోషల్ మీడియా ద్వారా అయితే నేను తెలుసుకున్నాను. మరి ఇంకా రాముడి గురించి చెప్పాలంటే మాటలలో చెప్పేది కాదు. రాముడిని ఆదర్శంగా తీసుకుంటే మన జీవితం అంతా కూడా సాఫీగా జరుగుతుంది. ఒక మంచి కుమారుడు ఎలాగా ఉండాలో, ఒక మంచి భర్త ఎలా ఉండాలో, అన్నదమ్ముల విషయాలలో ఎలా ఉండాలో ఆదర్శంగా చూపించిన వ్యక్తి రాముడు. మరి అయోధ్య రామ మందిరంలో శ్రీరామచంద్రుడి ప్రతిమ ప్రాణ ప్రతిష్టతోనే ఉత్సవానికి ముగింపు పలకకూడదు కదా మనం. మరి మన హృదయాలన్నీ ఆ సీతానాథుడి మందిరాలుగా మారాలి. ఆయన గుణగణాలే ఆ కోవెలకు వాడని పూలమాలలుగా అలంకృతమవ్వాలి. జగదాభిరాముడు అమృత వాక్కులే ఆ గుడిలో జైగంటలై మోగాలి. దశరథి ఆదర్శమే ఆ దేవాలయానికి పైకప్పుగా మారాలి. నిరంతరం రామనామమే మన మనోమందిరంలో మహామంత్రమై ప్రతిధ్వనించాలి.